హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను కృష్ణవేణి ఆంటీ దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకొని మా పిల్లలకి వాడానండి. చాలా బాగా వర్క్ చేసింది. ఈరోజు మా పెద్ద పాపది రివ్యూ పెడుతున్నాను. అంతకుముందు జుట్టు పాయలు పాయలు తెగేది, ఇప్పుడు మాత్రం వాడాక హెయిర్ ఆయిల్ చాలా బాగుందండి. రేపు మా చిన్న పాపది కూడా పెడతాను. బాగుంది కాబట్టి నేను మా హస్బెండ్కి కూడా ఈసారి ఆర్డర్ పెట్టామండి. పిల్లల కోసం మళ్ళీ రెండోసారి కూడా ఆర్డర్ పెట్టానండి. Thank you Krishnaveni aunty గారు. హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను కృష్ణవేణి ఆంటీ దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకొని మా పిల్లలకి వాడానండి. చాలా బాగా వర్క్ చేసింది. ఈరోజు మా పెద్ద పాపది రివ్యూ పెడుతున్నాను. అంతకుముందు జుట్టు పాయలు పాయలు తెగేది, ఇప్పుడు మాత్రం వాడాక హెయిర్ ఆయిల్ చాలా బాగుందండి. రేపు మా చిన్న పాపది కూడా పెడతాను. బాగుంది కాబట్టి నేను మా హస్బెండ్కి కూడా ఈసారి ఆర్డర్ పెట్టామండి. పిల్లల కోసం మళ్ళీ రెండోసారి కూడా ఆర్డర్ పెట్టానండి. Thank you Krishnaveni aunty గారు.